చలి, చీకటి, మైనస్ ఉష్ణోగ్రతలు ఇలాంటి వాతావరణాన్ని ఓ నగరం స్వాగతిస్తోంది. అమెరికా ఉత్తరాన ఉన్న చిన్న పట్టణం ఉట్కియాక్విక్లో నవంబర్ పంతొమ్మిదవ తేదీన సూర్యుడు పూర్తిగా అస్తమించాడు. ఇక ఈ ప్రాంతవాసులు మళ్లీ సూర్యుడిని చూడాలంటే అరవై నాలుగు రాత్రులు గడవాల్సిందే. ఈ పట్టణం ఇప్పుడు ధ్రువరాత్రి లేదా పోలార్ నైట్లోకి ప్రవేశించింది. జనవరి ఇరవై రెండవ తేదీ వరకు ఈ పోలార్ నైట్ కొనసాగుతుంది. ఇంత సుదీర్ఘమైన చీకటికి కారణం భూమి అక్షం వంపు. ఆర్క్టిక్ సర్కిల్పై ఉట్కియాగ్విక్ ఉన్న స్థానం వల్ల జరిగే సహజ పరిణామం వల్ల ధ్రువ ప్రాంతాలలో ఏడాదిలో కొన్ని నెలలు సూర్యుడు హొరైజన్ కిందే ఉండిపోతాడు. నిజానికి అరవై నాలుగు రోజుల పాటు అంతులేని చీకటి అంటే భయమేస్తుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత లేదా ఉదయానికి ముందు కనిపించే లేత నీలిరంగు కాంతి కొన్ని గంటల పాటు ఉట్కియాగ్విక్ పట్టణాన్ని వెలిగిస్తుంది. దీనిని సివిల్ ట్విలైట్ అంటారు. ఈ కాంతి వల్లే స్థానికులు రోజువారీ కార్యకలాపాలను పూర్తి చేయగలుగుతారు. అద్భుతమైన అరోరా బోరియాలిస్ లేదా నార్దర్న్ లైట్స్ కూడా ఈ చీకటి రాత్రులలో అద్భుత వెలుగును అందిస్తాయి. సూర్యరశ్మి లేకపోవడం అంటే పగటిపూట ఇక్కడ ఉష్ణోగ్రతలు అతి తక్కువకు పడిపోతాయి. ఈ సుదీర్ఘ చీకటి కాలం నుంచే పోలార్ వోర్టెక్స్ అనే భారీ అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుంది. ఇది అత్యంత శీతల గాలిని కలిగి ఉంటుంది. ఈ పోలార్ వోర్టెక్స్ ఒక్కోసారి దక్షిణ దిశగా కదులుతూ అమెరికాలోని ఇతర రాష్ట్రాలపై కూడా చలి ప్రభావాన్ని చూపుతుంది. ఉట్కియాగ్విక్ పట్టణం కేవలం సుదీర్ఘ చీకటికి మాత్రమే కాదు, అద్భుత వైరుధ్యానికి కూడా నిదర్శనం. శీతాకాలంలో అరవై నాలుగు రోజులు చీకటుంటే వేసవిలో పరిస్థితి పూర్తిగా తిరగబడుతుంది. ఇక్కడ దాదాపు మూడు నెలల పాటు అంటే ఎనభై నాలుగు రోజులు నిరంతరాయంగా పగటి వెలుతురుంటుంది. ఈ విపరీతమైన పరిస్థితుల్లో కూడా ఇక్కడ నాలుగు వేల మంది నివాసితులు జీవనం సాగిస్తున్నారు. భూమి అక్షం వంపు మానవ జీవితాలపై ఎంత లోతైన ప్రభావం చూపిస్తుందో, ఆర్కిటిక్లో జీవనం ఎంత అద్భుత అనుకూలతను కలిగి ఉందో ఈ ధ్రువరాత్రి నిరూపిస్తుంది. జనవరి ఇరవై రెండు సూర్యుడు తిరిగి ఉదయించే ఆ క్షణం కోసం ఉట్కియాగ్విక్ పట్టణం ఆసక్తిగా ఎదురుచూస్తోంది.